అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం ఎంపీడీవో ఆఫీస్ నందు సర్వసభ్య సమావేశం నిర్వహించడంతో సమావేశానికి అధికారులు మరియు ప్రజా ప్రతినిధులు సరిగ్గా హాజరు కాకపోవడంతో ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని ప్రజలకు ఏ పంచాయతీలో కూడా నీటి సమస్య రాకుండా మరియు వడదెబ్బ సమస్యలు రాకుండా వాంతులు బీతులైతే వెంటనే ఆసుపత్రికి వెళ్లాలని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా బ్రహ్మసముద్రం మండలం నందు పదవ తరగతి విద్యార్థులు ఎనభై ఆరు పాయింట్ ఆరు శాతం పాస్ అవ్వడం జరిగింది. అధికారులు సరిగ్గా హాజరు కాకపోవడంతో ఇంతటితో సర్వసభ్య సమావేశం ముగించడం జరిగింది.
ఓన్లీ ఎమర్జెన్సీ అంటే అత్యవసర విషయాలు మాత్రమే చర్చించాల్సి ఉంది. అత్యవసరం అంటే తాగునీటి కావచ్చు, లేదంటే ఎలక్ట్రిసిటీ ఇట్లా ఇటువంటి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున వీటిపైనే చర్చ ఉంటుంది. సభ్యులు దీన్ని.
ప్రజలంతా అడ్డుకోవడం జరిగి అక్కడ బంధించేశారు, నిర్బంధించేశారు. రాలేకపోయినాడు లాస్ట్ టైం. లైన్ ఇన్స్పెక్టర్ గారు ఎవరూ రాలేదు. ట్రాన్స్కో వాళ్ళ నిర్లక్ష్యం చాలా కనబడుతుంది. తప్పకుండా ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని
ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ మాకు ఎలక్ట్రిసిటీ, మాకు చాలా సమస్యల పరిష్కారం.
సెక్రటరీలు అందరూ ఎక్కడైనా గ్రామీణ సమస్య తలెత్తితే తప్పకుండా సభ దృష్టికి తీసుకురావాలా. ఇప్పుడు జేఈ గారు ఆర్డబ్ల్యూఎస్ సుబ్బరాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సచివాలయంలో వందకు పైగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు, తర్వాత వాళ్ళు ఎండకు ఉపాధి హామీ పథకం వాళ్ళు ఎవరైనా పోతుంటే కనుక వాళ్ళకందరికీ దగ్గరుండి వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేసి వాళ్ళు ఎలా కలుపుకొని తాగాలా అనే దాని గురించి కూడా మేము జాగ్రత్తలు చెప్పినాం.